నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మామిడిగూడెం దేవరపల్లి పోడు భూమి సమస్యల గురించి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపిన వెంటనే సంఘటనా స్థలానికి వెళ్లి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించిన భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మామిడిగూడెం, దేవరపల్లి గ్రామాల ప్రజలకు సంబంధించిన పోడు భూముల గురించి ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని స్థానిక శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావుకు తెలియజేసిన చర్ల మండల నాయకులు వెంటనే సంఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లి గ్రామ ప్రజలను కలిసి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి గిరిజనులను ఇబ్బందులు పెట్టవద్దని తెలియజేశారు. పోడు సమస్యలను త్వరలోనే పై అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల ఇబ్బంది పడుతున్నారని తెలిసిన వెంటనే సంఘటనా స్థలానికి వచ్చిన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు మామిడిగూడెం, దేవరపల్లి గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. మీలాంటి ఎమ్మెల్యేని గెలిపించుకునేందుకు ఆనందంగా ఉందని ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
మాకు నేను నీ- నీకు నీకు జాగ్రత్త చెప్తున్నా. ఆ, అది అటు ఎదురు ఎదురు పదం పోతే పోయి, అడుగు నీకోసం వస్తాం బాబు. మనిషి పడట్లేక పాపం.
మీరు ఇక్కడ ఉండు.
జాగ్రత్త జాగ్రత్త.
రండి, నలభై ఎకరాల గురించి మాట్లాడారు మీరు. ఇంకా అసలు ఏం ముట్టకూడదు. సరే సరే.